సి చూస్తే ప్రభాస్ గారు వీళ్ళందరూ అందరూ ఫ్రెండ్స్, మన రామ్ చరణ్ గారు కానీ వీళ్ళు కానీ అందరూ చిన్నప్పటి నుంచి మేము మామూలుగా ఫంక్షన్స్లో వాటిల్లో చూస్తూ ఉంటాము.
అవును. అవును. <laughs> అవును.
రెగ్యులర్ వస్తూ ఉంటారా ఎప్పుడైనా చిరంజీవి?
అంటే వాళ్ళకి ఏదైనా ఇలా అకేషన్ ఉన్నప్పుడు అది ఎక్కువ కలుస్తూ ఉంటారు. Krishnam Raju గారు బర్త్డే చేసాం, ఎయిటీస్లో అడుగు పెడుతున్నారని బాబు చాలా గ్రాండ్గా చేయాలి పెద్దబాజు గారు బర్త్డే అని చాలా గ్రాండ్గా చేసాం టూ టైమ్స్. Krishnam Raju గారికి బర్త్డే అంటే ఇంకా పెళ్ళిలా జరగాలి ఎవరికైనా అంతే. ఏంటో మరి బర్త్డే అంటే ఇంత ఆ సెలబ్రేషన్ ఎవరికి జరిగినా బయట ఎవరికైనా ఈ ఆర్టిస్టులు బర్త్డేలు తెలుసుకొని అందరికీ ఫోన్ చేసి విషెస్ చేయటం అంత ఇష్టం. అందుకని పెదబాజీ గారు చాలా గ్రాండ్గా చేయాలని ఒకసారి అంతా పొలిటికల్స్ని పిలిచాలి అందరికీ, ఒకసారి అంతా మొత్తం ఇండస్ట్రీ అందరినీ పిలిచి చేసాం చాలా బాగా. మోహన్ బాబు గారు, మన వెంకటేష్ గారు, చిరంజీవి గారు ఫ్యామిలీతో వచ్చారు. అందరు ఆర్టిస్టులు వచ్చారు పిలిస్తే, నాగ చైతన్య దగ్గర నుంచి అందరూ, బాబే అందరినీ, బాబు పిల్లలు అందరూ వాళ్ళే పిలిచారు. అదే ఇంకా చాలా గ్రాండ్గా జరిగిందన్నమాట.
కానీ మేము విన్నాము పొలిటికల్ అప్పుడు అటు పవన్ కళ్యాణ్ గారి నుంచి ఏం కాల్స్ రాలేదా అంటే అందరూ ఈసారి shyamala devi గారు కూటమి ప్రభుత్వం నుంచి బీజేపీ కూడా కలిసింది కాబట్టి, Krishnam Raju గారు ఎట్లానో బీజేపీ కాబట్టి shyamala devi గారికి ఫోన్స్ వెళ్ళినాయి, shyamala devi గారు కూటమి ప్రభుత్వం తరపు నుంచి కంటెస్టెడ్ చేస్తున్నారు, బీజేపీ అయినా టీడీపీ అయినా ఏదైనా అన్నీ ఒకటే కాబట్టి అవకాశం ఉందని లాస్ట్ మినిట్ వరకు కూడా అన్నారు.
అదే అదే అవునవును అవునవును.
అసలుకి ఎవరు మీకు అటు పవన్ కళ్యాణ్ పార్టీ నుంచి ఎవరు కాల్ చేయలేదా మీకు?
అంటే పాపం చాలామంది అడిగారులేండి. అంటే వారి అభిమానులు అంటే అందరినీ అభిమానించే వాళ్ళు, మాకు ఎవరు కాంట్రవర్సీ అనేది లేదు కాబట్టి అన్ని పార్టీల వారు కూడా అడిగారు, తప్పకుండా వస్తే బాగుంటుంది మేడం, వస్తే బాగుంటుంది, చాలా మంచిగా ఉంటారు ప్రజలందరూ, ఆమెకు అన్నీ తెలుసు, ఎవరైనా ఆపదలో ఉన్నారు అంటే వెంటనే స్పందిస్తారు మెయిన్ ప్రతి ఒక్కరిని, మంచిది మేడం వస్తే బాగుంటుంది అనేది పాపం అందరూ అడిగారు. నేనే వెళ్ళలేదు కానీ అందరూ అడిగారు అన్నమాట.
అవును విన్నాము, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కూడా చాలా గట్టిగానే ఆహ్వానాలు వచ్చినాయి. కానీ ఏ పార్టీ వాళ్ళు అందరూ పిలిచారు కానీ ఏ పార్టీకి shyamala devi గారు వెళ్ళలేదని ఇప్పుడు తెలుస్తుంది.
నేను ఇంకెలాగో బీజేపీయే కదా. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు బాగా చాలా రెస్పెక్ట్, ఎందుకంటే ఆయనకి మంచి ఈ పర్యావరణ పరిరక్షణ ముందు చూపు ఎక్కువ, చాలా బాగా అప్పుడు హైదరాబాద్ని కూడా బాగా ఈ ఐటీని అది బాగా డెవలప్ చేశారు కదా. సో ఆయన చాలా బాగా చేయగలరు అనే నమ్మకం. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఎప్పటి నుంచో పోరాడుతున్నాడు ఆయన. సో వీళ్ళందరూకి కూడా వాళ్ళు తర్వాత మా బీజేపీ అందరూ అడిగారు వచ్చి మీరు తప్పకుండా మాకు సపోర్ట్ చేయాలి అని అడిగారని తప్పకుండా నేను మంచిగా పరిపాలించేవారు ఎవరికైనా కూడా ఎప్పుడు సపోర్ట్ ఉంటాం మనం అంతా.
సో
Krishnam Raju గారికి కూడా అంతే, కాంట్రవర్సీ ఉండేది కాదు ఎవ్వరు. రాజశేఖర రెడ్డి గారు మంచి ఫ్రెండ్ ఆయనకి, ఆయన ఎప్పుడు రాజావారు అనేవారు Krishnam Raju గారిని.
అంత మంచి ఫ్రెండ్స్ అనమాట వాళ్ళు. అలాగే చంద్రబాబు నాయుడు గారు అందరు. మోడీ గారు మాకు అసలు మోడీ గారు Krishnam Raju గారు అంటే ఎంత, మీరు ఢిల్లీ వెళ్తే అందరూ మా అమిత్ షా గారు ఏంటి, రాజ్నాథ్ సింగ్ గారు అయితే ఇంకిద్దరు సొంత బ్రదర్స్ లాగే అనమాట.
హ్మ్.
Krishnam Raju గారు, రాజ్నాథ్ సింగ్ గారు వారందరూ కూడా ప్రతి ఒక్కరూ Krishnam Raju గారిని రాజూజీ అని పిలిచేవారు అనమాట.
హ్మ్.
అంత రెస్పెక్ట్. ఎందుకంటే బీజేపీ లేనప్పుడు Krishnam Raju గారు ఆ వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో, కాకినాడ ఫస్ట్ టైము, అప్పుడు బీజేపీ అంత లేదు.
హ్మ్. హ్మ్. అవును.
Krishnam Raju గారు వెళ్ళి నలుగురు ఎంపీలు తీసుకొచ్చారు. మోడీ గారు ఎప్పుడు Krishnam Raju గారిని చూసి వన్ is to four, నువ్వు అక్కడ వెళ్ళి నలుగురిని తీసుకొచ్చావు అనేవారు అన్నమాట. అంత బాగా అందుకే ఆయన చాలా నిస్వార్థపరుడు, ప్రజలకి ఎంతో సేవ చేశారు, దేన్ని ఆశించని మనిషి. అలాంటి వాళ్ళు కొందరే ఉంటారు అని మోడీ గారు ఆయన Krishnam Raju గారు కూడా లెటర్ రాసి పంపించారు. ఎప్పుడు ఒక ఎంపీ అంటే ప్రజల మధ్యనే ఉండి ప్రజల బాగోగులను తెలుసుకొని ఏకైక ఎంపీ ఎవరైనా ఉన్నారు అంటే అది Krishnam Raju అని ఆయన ప్రతిదీ అబ్జర్వ్ చేసి, అలాగే అమిత్ షా గారు లెటర్ రాశారు. రాజ్నాథ్ సింగ్ గారు వచ్చారు మన ఇంటికి.
హా!
అసలు రాజ్నాథ్ సింగ్ గారు అసలు రాజుజీ అలాగ అవుతాడని నేను అనుకోలేదు అనుకోలేదు మంచి స్ట్రాంగ్ అలా ఉండేవారు కదా. అంత ఏజ్ ఉంది అంటే ఎవరు నమ్మరు నీకు, నువ్వు చెప్తే కానీ అనేవారు Krishnam Raju గారిని చూసి. మనిషి అలా ఉండేవారు కదా. వాళ్ళందరికీ చాలా ఇష్టం సెంట్రల్ పార్టీకి.
అసలకి ఎవ్వరికి ఆ ఏజ్ ఉందంటే నమ్మేవారు.
అని నమ్మేవారు కాదు. ఇక్కడ కూడా అంటే పార్టీలతో సంబంధం కూడా ఉండేది. అలాగని ఆయన ఎవరిని ఎప్పుడు విమర్శించడం కానీ అది ఉండేది కాదు. ఇక్కడ కేసీఆర్ గారు ఎవరది కేటీఆర్ వీళ్ళందరికీ ఆయన ఇక్కడ మంచి దుర్గాదేవి పూజ చాలా బాగా చేశారు చూడండి ఫామ్ హౌస్లో.
అవును.
అప్పుడు Krishnam Raju గారిని కూడా పిలిస్తే వెళ్ళాము.
అవును.
వెళ్తే ఆయన ఏంటది శివ శివ శంకర సాంగ్ వేయించాడు ఆయన Krishnam Raju గారి కోసం. అలా ప్రతి ఒక్కరు అభిమానించే వ్యక్తి Krishnam Raju గారు అది.